Hello hi friends, welcome to our channel Deva Properties. Friends, ఇప్పుడు మనం వచ్చేసి హెచ్ఎండిఏ వెంచర్ ఓపెన్ ప్లాట్ తీసుకొచ్చాము వెంచర్లో. ఇప్పుడు మనము నాగార్జున సాగర్ హైవే మంగళపల్లి చౌరస్తాలో ఉన్నాం. మనకు మంగళపల్లి చౌరస్తా నుంచి రైట్ తీసుకుంటే మనకు వెంచర్ వస్తుంది అనమాట. సాగర్ హైవే మెయిన్ రోడ్ నుంచి జస్ట్ ఫోర్ ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది ఈ వెంచర్ వచ్చేసి. ఇది హెచ్ఎండిఏ లేఅవుట్ అనమాట. ఇందులో ఓపెన్ ప్లాట్స్ ఉంటాయి సేల్కి. లొకేషన్ చూసుకుంటే Mangalpalli village, Ibrahimpatnam mandal, Rangareddy district వస్తుంది. మీరు స్టేట్కి వెళ్తే రంగారెడ్డి కలెక్టరేట్ ఆఫీస్ ఉంటుంది అనమాట, కొంగరకలాను. ఈ మనం లెఫ్ట్ తీసుకున్నాం కదా ఇప్పుడు, ఇది ఈ రోడ్ వచ్చేసి పోచారం ఎలిమినేట్ వెళ్ళే రోడ్డు, ఫాక్స్కాన్ సిటీ కంపెనీ పడింది కదా మనకు. మన కంపెనీ దగ్గర నుంచి ఫాక్స్కాన్ సిటీ వచ్చేసి జస్ట్ ఒక టూ టు త్రీ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది. సరౌండింగ్లో మొత్తం కాలేజీలు ఉంటాయి. మనకు తీసుకొచ్చిన సైటు ఇక్కడ ఫాక్స్కాన్ బోర్డు కనిపిస్తుంది కదా, ఎస్బి ఇన్ఫ్రా వాళ్ళది ఫాక్స్కాన్ సిటీ అనమాట వెంచర్ నేమ్ వచ్చేసి. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ తీసుకున్నాం కదా, ఇది కూడా బ్లాక్ టాప్ రోడ్ అవుతుంది. ఇది మనకు మంగళపల్లి నుంచి ఉప్పరిగూడ విలేజ్కి వెళ్ళే రోడ్ అనమాట. మనకి ఈ విలేజ్ రోడ్ ఫేసింగ్తోనే ఉంటుంది వెంచర్ వచ్చేసి. ఇప్పుడు కనిపిస్తున్న బిల్డింగ్ వచ్చేసి భారత్ మెడికల్ కాలేజ్ అనమాట. గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ చేసింది కదా, ఇది కొత్తగా ఇచ్చారు. ఈ మెడికల్ కాలేజీకి అండ్ సివిఆర్ కాలేజ్ ఏదైతే ఉందో, ఈ C V R college Bharat Medical College మధ్యలో ఉంటుంది మన సైట్ వచ్చేసి. నాగార్జున సాగర్ హైవే మెయిన్ రోడ్ నుంచి నాలుగు కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. బ్లూ షీట్స్ కనిపిస్తున్నాయి కదా ఫ్రంట్లో, ఇదే అనమాట మనది. మనకి ఇది వచ్చేసి హండ్రెడ్ ఫీట్ రోడ్ ప్రపోజల్ ఉంది. అలాగే మన సెట్ బ్యాక్ తోటే వెంచర్ చేసినాము. మనకి ఇది మన రోడ్లో కూడా ఏం కటింగ్ ఉండదు అనమాట హండ్రెడ్ ఫీట్ రోడ్లో. ఇది మనం హెచ్ఎండిఏ టీఎస్ రేరా అప్రూవల్తోని ఆల్ పర్మిషన్స్తోని వేసిన వెంచర్ అనమాట. Crystal clear title, crystal clear property, crystal clear plots ఉంటాయి. గవర్నమెంట్ దగ్గర అన్ని పర్మిషన్లు తీసుకున్న తర్వాతనే లేఅవుట్కి అనేది పర్మిషన్ ఇస్తారు. పర్మిషన్స్ తీసుకున్న తర్వాతనే లేఅవుట్ అనేది చే స్టార్ట్ చేశారు. ఇలా ఎలాంటి కిరికిరి కానీ ఎలాంటి ఇబ్బందులు లేని వెంచర్ అనమాట. టెన్షన్స్ లేకుండా ఈజీగా ఇన్వెస్ట్మెంట్ చేసుకునే వాళ్ళకి చాలా సూటబుల్ అవుతుంది. రేపు ఈ మెడికల్ కాలేజ్ రన్ స్టార్ట్ అయిందంటే ప్రైస్ అనేది ఈ ప్రైస్లో అనేది కూడా దొరకదు మీకు. మీకు ఫ్లాట్స్ కనిపిస్తున్నాయి కదా చుట్టూ, ఇది వెంచర్ అనమాట. అలాగే మనకి ఇందులో బ్లాక్ టాప్ రోడ్స్ ఇస్తారు, అలాగే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ ఇస్తారు, అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ కూడా ఇస్తారు, ప్లాటింగ్కి నెంబరింగ్ ఇస్తారు, అలాగే ఎవ్రీ ప్లాట్కి వాటర్ కనెక్షన్ కూడా ఇస్తారు. ఆల్ డెవలప్మెంట్స్ చేసిన తర్వాతనే మనకు ప్లాట్ అనేది రిజిస్ట్రేషన్ చేస్తారు. అన్ని రిజిస్ట్రేషన్ చేసుకున్నా కూడా ప్లాట్ అనేది లేఅవుట్ కూడా కాపీ పెట్టాను, మీరు చెక్ చేసుకోండి. ఇందులో ప్రైస్ చూసుకుంటే ఇది భారత్ కాలేజ్, సివిఆర్ కాలేజ్ మధ్యలో ఉంది, సెంటర్లో ఉంటుంది ప్లాట్. మన సైట్ వచ్చేసి మంగళపల్లి నుంచి ఉప్పరిగూడ విలేజ్కి వెళ్ళే రోడ్కి హండ్రెడ్ ఫీట్ రోడ్ ఫేసింగ్తోని వెంచర్ ఉంటుంది. ఇందులో నూట యాభై గజాల నుంచి ఐదు వందల గజాల వరకు అవైలబుల్గా ఉన్నాయి ప్లాట్లు. ఎవరైనా తీసుకోవాలనుకునే వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మీకు ఫ్రీ సైట్ విజిటింగ్ ఉంటుంది, నో కమిషన్ ఉంటుంది. మీ దగ్గర నుంచి ఎలాంటి కమిషన్ కూడా తీసుకోబడదు. ఇందులో బేసిక్ ప్రైస్ అంటే వెస్ట్ ఫేస్కు బేస్ బేసిక్ ప్రైస్ ఉంటుంది, ఇరవై వేలు కోట్ చేస్తున్నారు బేసిక్ ప్రైజు. అలాగే ఈస్ట్ ఫేసింగ్ కానీ నార్త్ ఫేసింగ్ కానీ తీసుకోవాలనుకుంటే ఐదు వందల రూపాయలు ఎక్స్ట్రా ఉంటుంది. ఎనీ కార్నర్ ప్లాట్కి వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా ఉంటుంది. మార్ట్గేజ్ ప్లాట్లకి వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా ఉంటుంది. లోన్ కూడా అవైలబుల్గా ఉంది, లోన్ ఫెసిలిటీ కూడా ఉంది. లోన్లో తీసుకోవాలనుకునే వాళ్ళు కూడా ప్లాట్లు తీసుకోవచ్చు. లోన్ ప్లాట్లో కూడా వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా ఉంటుంది. కమర్షియల్ ప్లాట్ ఏదైతే ఉందో ఉప్పరి కూడా చూపించాను కదా బ్లూ షీట్స్, అక్కడ కమర్షియల్ ప్లాట్ తీసుకోవాలంటే మాత్రం ఇరవై రెండు వేలు గజం ఉంటుంది. ఈ ప్రైజెస్ ఓకేనా, కంపెనీ చేసిన ప్రైజెస్ అనమాట, ఫిక్స్డ్ ప్రైస్ ఉంటుంది. ఓకేనా, మీ పేమెంట్ మెథడ్ బట్టి నెగోషియబుల్ అనేది కంపెనీలో చేసుకోవచ్చు. వెనుక కనిపించింది మనకు సివిఆర్ కాలేజు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మీరు వచ్చే ముందు కాంటాక్ట్ చేస్తే మీకు ఫ్రీ సైట్ విజిటింగ్ అనేది చేపిస్తాము, ప్లాట్లు చూపిస్తాము. కమిషన్ కూడా మీ దగ్గర ఎలాంటి రూపాయి కూడా కమిషన్ కూడా తీసుకోబడదు. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్లో ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ గురించి ఆలోచించే వాళ్ళు కానీ ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయాలో అర్థం కాని వాళ్ళకి మన వీడియోని షేర్ చేయండి, మన కాంటాక్ట్ నెంబర్ షేర్ చేయండి friends. Thank you, thank you for watching this video friends.